भारत माता की, भारत माता की, भारत माता की।
హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మనమంతా భారతీయులుగా పుట్టడం మన అదృష్టం అండి. ప్రపంచ దేశాలంతటికీ మన భారత భూమి పూజ గది లాంటిదని ఎన్నోసార్లు చెబుతాను, మీకు మళ్ళీ చెబుతున్నాను. రిపబ్లిక్ డే సందర్భంగా మన స్వతంత్ర సమరయోధులందరికీ నా హృదయపూర్వక నివాళులు అర్పిస్తున్నానండి. జగతి సిగలో జాబిలమ్మకి వందనం, వందనం. మమతలెరిగిన మాతృభూమికి మంగళం, మాతరం, వందే మాతరం. ప్రతి ఒక్కరూ జన్మభూమిని, కన్నతల్లిని మర్చిపోకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా వీధిలో గణతంత్ర దినోత్సవ వేడుక పెద్దలు, పిల్లలు అందరూ కలిసి చాలా చక్కగా జరుపుకున్నాము. చూడండి.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की जय हिंद।
వందే మా.
భారత్ మాతాకి జై. జై హింద్.